హలో అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? సో అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను మీ రాంబాబు, khammam రియల్ ఎస్టేట్. ఈరోజు ఒక కొత్త ప్రాపర్టీతో ఖమ్మం టు రఘునాథపాలెం vencher గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో చాలా అద్భుతమైన తక్కువ బడ్జెట్ ప్రాపర్టీ ప్లాట్ మనకు అందుబాటులో వచ్చిందండి. ఆల్రెడీ ఈ వీడియో తీశాను, సో మళ్ళీ ఈ వీడియో తీస్తున్నాను. సో చాలామంది విజిట్ చేయడం జరిగింది కస్టమర్లు. Thank you so much అండి మన వీడియో చూసి. సో మన సబ్స్క్రైబర్స్ కానివ్వండి, అదేవిధంగా ఫేస్బుక్ నుంచి కానివ్వండి, మన సబ్స్క్రైబర్స్, సో చాలా చాలా thank you so much అండి మీ అందరికి కూడా. సో దాంతోపాటు మీకు ఒక చిన్న క్లారిఫికేషన్ ఇద్దాం అనుకుంటున్నాను. చాలామంది కూడా అనుకుంటున్నారు రియల్ ఎస్టేట్ పడిపోయింది కదా అనుకుంటున్నారు. అసలు పడిపోలేదంటే ఇంకా పెరిగింది. కొంచెం ఇన్వెస్ట్మెంట్ గురించి, కొంచెం ప్లాట్ గురించి, రియల్ ఎస్టేట్ గురించి అవగాహన వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇప్పుడే ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారండి. ఇది మీరు గమనించుకోవాలి. చాలామంది అనుకుంటారు మనం 10 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేద్దాము, 15 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేస్తాము, రేట్ వచ్చిన తర్వాత పెరిగిన తర్వాత ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఇన్వెస్టర్లు లాభం ఉండదు. తక్కువ ఉన్నప్పుడు చేస్తేనే మీకు రూపాయికి 2 రూపాయల లాభం ఉంటుంది. ఇది గమనించుకోవాలి మనం, ఓకేనా? అది ప్లానింగ్ చేసుకోవాలి. సో అవగాహన లేకుండా ఏంటంటే అడ్వైజర్గా నేను చెప్తాను, మీకు తక్కువ ఉన్నప్పుడే తీసుకుంటే రూపాయికి 2 రూపాయల లాభం వచ్చింది. సో ప్లానింగ్ చేసుకోండి. ఇప్పుడు మీరు చూపిస్తున్న vencher ఇది అతి తక్కువ ధర అండి. ఖమ్మం కొత్త మెడికల్ కాలేజ్ జస్ట్ 2 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. ఖమ్మం టు ఇల్లందు రోడ్డు నుంచి రఘునాథపాలెం లోపలికి వస్తే అది కూడా 2 కిలోమీటర్ వస్తుంది. ఖమ్మం రఘునాథపాలెంకి జస్ట్ 1 కిలోమీటర్ మాత్రమే ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా, అది హైవేకి దగ్గరలో ఉంటుంది, చింతకుర్తి రోడ్డుకి దగ్గరలో ఉంటుంది. ముఖ్యంగా చెప్పాల్సింది, ఇది కార్పొరేషన్లో తొందరగా కలుస్తుంది. ఈ సరౌండింగ్లో మార్కెట్ ధర 12,000 నుంచి 13,000, 14,000 రూపాయలు నడుస్తుంది. సో ఈ వెంచర్లో గజం కేవలం 8,000 రూపాయలు మాత్రమే ఉందండి. సో మీకోసం నేను తక్కువ తక్కువ ప్రాజెక్ట్స్, తక్కువ తక్కువ ప్రాపర్టీస్ వీడియోస్ తీస్తున్నాను. సో మీరు అవగాహన తెచ్చుకుని వెంటనే వచ్చి బుక్ చేసుకుంటే మీకు మంచి లాభం ఉంటుందండి. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు, ఎందుకంటే చాలామంది మన వీడియోస్ చాలా విలేజ్ నుంచి, జిల్లాల నుంచి, స్టేట్ నుంచి చూస్తుంటారు. సో మీ అందరికీ thank you so much. దాంతోపాటు వచ్చేసి తక్కువ రేట్లు తీసినప్పుడు మీకోసం నేను చూసి చూసి, ఎందుకంటే చాలామంది కూడా మినిమం 10 lakhs, 15 lakhs, 20 lakhs అంటే ఓకే, కానీ మినిమం 30 అంటే 50 అంటే కొంచెం టైం పట్టిద్ది. అంత క్యాష్ కూడా ఎవరికి ఉండదు, అంత సపోర్ట్ కూడా ఉండకపోవటం, అంత డబ్బులు అనేది ఉండకపోవచ్చు వెంటనే. సో అది 10 lakhs, 50 lakhs, 20 lakhs అయితే మనకు అందుబాటులో ఉంటాయి, లోన్ కూడా పెట్టి కూడా తీసుకోవచ్చు. సో అందువల్ల నేను తక్కువ ధరలో తీసుకున్నాను కాబట్టి ఈ చూసిన వెంటనే చాలామంది కూడా ఫోన్లు చేస్తున్నారు, చాలా హ్యాపీగా ఉంది నాకు. సో వస్తున్నారు, ఆల్రెడీ లాస్ట్ మంత్ బుక్ చేసుకుంటున్నారు, రిజిస్ట్రేషన్ కూడా అవుతుంది. సో మీరు కూడా ఇంకా ఎవరైతే చూసిపోతున్నారో, సో మీరు అర్జెంటుగా ఇంకా చూసిపోమాకండి. చూసి వచ్చి వెంటనే మార్కెట్ రేట్ సెర్చింగ్ చేసుకోండి, చూసుకోండి. నేను చెప్పిన ధర మీకు ఆల్మోస్ట్ అతి తక్కువ ధర మాత్రమే ఉంటుంది. వెంటనే ఒక 50,000 లక్ష రూపాయలు ఇచ్చి బుక్ చేసుకుని మన పిల్లలకి, మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, ఓకేనా? సో ఈరోజు వచ్చేసి మీకు ఇది చాలా అద్భుతమైన ప్రాజెక్ట్. దీంట్లో 2 ప్లాట్స్ మనకు అందుబాటులో వచ్చినాయండి. 100 గజాలు ఒకటి ఉంది, 122 ఉందండి. 30 ఫీట్ రోడ్డు ఫేసింగ్స్ ఉన్నాయి. ఓన్లీ పడమర ఫేసింగ్ మాత్రమే ఉందండి. దీంట్లో ఓన్లీ కొన్ని ప్లాట్స్ మాత్రమే, జస్ట్ ఒక 2 మాత్రమే ఉన్నాయి. అన్ని ప్లాట్స్ అయిపోయినాయండి, ఎక్కువ లేవు. సో ఎక్కడ తీసుకుంటే మీకు వచ్చేసి ఎక్కడ మీరు ప్లాట్ తీసుకుంటే ఇప్పుడు integrated to KG to PG integrated school దగ్గరలో ఉంటుంది. రఘునాథపాలెం బూడిదంపాడు సెంట్రల్ లైటింగ్ దగ్గరలో ఉంటుంది. రింగ్ రోడ్డు నిర్మాణానికి అతి దగ్గరలో ఉంటుంది. నాగపూర్ అమరావతి కూడా దగ్గరే ఉంటుందండి ఈ ప్లాటు. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఆఫీస్కి, డిస్ట్రిక్ట్ జ్యుడికల్ కోర్ట్స్కి, అదేవిధంగా ఇప్పుడు వస్తుంది ఏంటంటే 100 కోట్లతో విత్తనాల శుద్ధి కర్మాగారం, అదేవిధంగా షుడా పార్క్ దగ్గరగా ఉంటుంది. Food processing unit, MRO, MPDO police station దగ్గర ఉంటుంది. స్వామి నారాయణ ఇంటర్నేషనల్ స్కూల్ కూడా అతి దగ్గరలో ఉంటుంది. ఇటు వేపకుండలకు దగ్గరలో ఉంటుంది. అతిపెద్ద గవర్నమెంట్ మెడికల్ కాలేజీ, ఓకేనా. World famous ISKCON temple, army training centre. రఘునాథపాలెంలో ఇలా పోతుకుంటే 15.15 ఎకరాలు క్రికెట్ స్టేడియం శాంక్షన్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా 26,322 ఎకరాలు గవర్నమెంట్ సరౌండింగ్స్ ల్యాండ్స్ ఉన్నాయండి. ఇలా చెప్పుకుంటూ పోతే రఘునాథపాలెం టు మంచుకొండ మరో కోకాపేటగా అభివృద్ధి చెందుతుంది. సో అందువల్ల తక్కువ ధరలో ఉన్నప్పుడే ప్లాట్ బుక్ చేసుకొని మీ పిల్లలకి బంగారు భవిష్యత్తు ఇవ్వండి, ఓకేనా. ఎలాంటి ప్రాపర్టీస్ మరెన్నో మేము ముందుకు తీసుకొస్తాను. అవి కూడా అన్నీ కూడా తక్కువ రేట్లు. సో ఇప్పుడైతే మార్కెట్ రేటు ఇల్లందు హైవే చాలా అద్భుతంగా డెవలప్మెంట్ ఫాస్ట్గా జరుగుతుందండి. సో మీ దగ్గర 10 లక్షలు ఉన్నాయా, 15 లక్షలు ఉన్నాయా, 20 లక్షలు ఉన్నాయా, ఎంత ఉంటే అంత నాకు ఫోన్ చేయండి. మీ తగిన బడ్జెట్లో నేను ప్లాట్ ఇప్పించడం జరుగుతుంది అతి తక్కువ ధరలో. అది కూడా స్పాట్ రిజిస్ట్రేషన్, టైం కూడా ఉంటుందండి ఎక్కువ. స్పాట్ రిజిస్ట్రేషన్ మాత్రమే నేను ఇప్పిస్తాను. సో ప్లానింగ్ చేసిన వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. ఇప్పుడైతే ప్రజెంట్ 122 గజాలు, 100 గజాలు అందుబాటులో ఉన్నాయండి. అదేవిధంగా శివాయిగూడెం దగ్గర కూడా మనకు ఒక ప్లాట్ 166 గజాల ప్లాట్ కూడా వచ్చింది. సో ప్లానింగ్ ఉన్న వాళ్ళు వెంటనే ఫోన్ చేయండి. కనీసం ఒక 100 గజాలు, 120 గజాలు బుక్ చేసుకుని మీ పిల్లలకు బంగారు భవిష్యత్తు ఇవ్వండి. ఈ ప్లాట్ మిస్ అయితే మీకు దొరకదండి. ఈ సరౌండింగ్లో ఈ ప్లాట్ కనుక మిస్ అయితే ఇంత తక్కువ ధరలో అసలు ప్లాట్స్ లేవు, మొత్తం కూడా ఎక్కువ రేట్లు ఉంటాయి, 12,000 13,000 ఉంటాయి. సో ఇది మాత్రమే గజం 8,000 ఉంది, ఓకేనా. ఇలాంటి వీడియోస్ మరెన్నో మీ ముందుకు నేను తీసుకొస్తానండి. మీరు నా నెంబర్ ఫోన్ చేయండి, సైట్ విజిట్ చేయండి, హ్యాపీగా సైట్ చూడండి, మీ ఫ్యామిలీతో రండి, మీ ప్లాట్ బుక్ చేసుకోండి. Thank you so much. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా.